Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో నాలుగు వందల ఐదు గజాల అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంపేర్ చేసుకుంటే దాదాపుగా మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు వేరియేషన్ అనేది ఉంటుందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేశారనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం, అలానే లేటెస్ట్ అప్డేట్ కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఈ ప్రాపర్టీస్లో ఏదైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నేషనల్ హైవే దగ్గర నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మనకి నాలుగు వందల ఐదు గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి Vijayawada to Eluru national highway అనమాట. సో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మనకి ముప్పై ఐదు కిలోమీటర్ దూరం వస్తుందండి. హనుమాన్ జంక్షన్ ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ బిల్డింగ్ అండి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి సౌత్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట అండి. సో చూడొచ్చు మీరు, ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట ఇది. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఇది బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అని, కానీ మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం డెబ్బై రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న ల్యాండ్ కాస్ట్ మరి బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే దాదాపుగా మనకి కోటి రూపాయల పైన విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు డెబ్బై రెండు లక్షల డెబ్బై ఐదు వేల బేసిక్ రిజర్వ్ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరూ లేకపోతే మనకి డెబ్బై మూడు లక్షలకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.